సార్ మీరు మారిపోయారు సార్ తెలంగాణలో బిఆర్ఎస్ ఓటమి తర్వాత కేసీఆర్ ను చూసి ప్రతి ఒక్కరూ అంటున్న మాట ఇది ఒకప్పుడు సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండరనే ఆరోపణలు ఎదుర్కొన్న కేసీఆర్ ఇప్పుడు ప్రజలతో మమేకమై ముందుకు సాగుతూ ఉండడం చూసి చాలా మంది కేసీఆర్ ఈ మార్పు ఏంటి అని ఆశ్చర్యపోతున్నారు ప్రజలను కలవరు సచివాలయం వైపు కన్నెత్తి చూడరు ఘోర ప్రమాదాలు జరిగినా అడుగు పరిమితం తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ పై ప్రతిపక్షాలు గతంలో ఇలాంటి విమర్శలతో ఇరుకును పెట్టారు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అంటూ ఢిల్లీ వెళ్లి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి అందలం ఎక్కాక కేసీఆర్ కు అహంకారం పెరిగిందని ప్రతిపక్ష నేతలు తీవ్ర విమర్శలు గుప్పించారు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమికి కారణాలు ఇదొక కారణం కూడా కాంగ్రెస్ ఏ విమర్శలనే బలంగా ప్రశలోకి తీసుకెళ్లి విజయం సాధించిందే ఫలితంగా తమదే విజయమని భావించిన కారు పార్టీకి మైండ్ బ్లాంక్ అయింది ప్రతిపక్షాల నేతల్లోనే సొంత పార్టీల్లో కూడా కేసీఆర్ పై కాస్త అసంతృప్తి ఉంది అంటే ఇదే ప్రజలతో పాటు మంత్రులు ఎమ్మెల్యేలను కూడా ఆయన సరిగా కలవరని అపాయింట్మెంట్ ఇవ్వరనే ఆరోపణలు ఉన్నాయి బిఆర్ఎస్ పార్టీని వీడిన నేతలంతా ఇలాంటి రకమైన విమర్శలనే ఎక్కుపెడతారు అయితే అదంతా గతం ప్రస్తుతం కేసీఆర్ కొత్తగా కనిపిస్తున్నారు ఎన్నికల్లో ఓటమి తర్వాత కేసీఆర్ రూట్ మార్చారు కొత్త ట్రెండ్ సెట్ చేస్తున్నారు ఎన్నికల ప్రచారంలో సామాన్య ప్రజలతో మమేకమవుతున్నారు ఛాయ్ బడ్డీలో కూర్చొని టీ తాగుతున్నారు జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో బిఆర్ఎస్ అభ్యర్థుల గెలుపు కోసం బస్సు యాత్ర చేపట్టిన గులాబీబాస్ లోక్సభ నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నారు హనుమకొండలో బస్సు యాత్ర రోడ్ షోలో పాల్గొన్నారు రాత్రి హనుమకొండలోని కెప్టెన్ లక్ష్మీకాంతారావు నివాసంలో బస్సు చేశారు సోమవారం ఖమ్మంలో బస్సు యాత్ర రోడ్ షో సందర్భంగా వర్ధన్నపేట తొర్రూరు మరిపెడ మీదుగా ఖమ్మం చేరుకున్నారు ఈ క్రమంలోనే బస్సు దిగి ఆ హోటల్లోకి వచ్చిన కేసీఆర్ హోటల్లోని గరం మిర్చీలు పకోడీలు తిన్నారు అక్కడ టీ తాగి గ్రామంలో ఉన్న ప్రస్తుత పరిస్థితులపై స్థానిక ప్రజలతో మాట్లాడారు వారిని ఆప్యాయంగా పలకరించి దగ్గరకు తీసుకున్నారు ప్రస్తుతం ఆ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి కొత్తగా కనబడుతున్న కేసీఆర్ ను చూసి ఇంతలో ఎంత తేడా అధికారం కోల్పోయాక కేసీఆర్ సార్ చాలా మారిపోయారు అంటూ మాట్లాడుకుంటున్నారు తెలంగాణ ప్రజలు